అలాగే బాబాయ్, ఓకే. యా, ఏంట్రా అంత కంగారుగా వస్తున్నావు? ఏదైనా షాక్ న్యూసా?
షాక్ న్యూస్ కాదు, ఫ్లాష్ న్యూస్.
ఫ్లాష్ న్యూసా?
మీ బామ్మర్ది హార్ట్ పట్టుకుని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడు.
హాస్పిటలా? హార్ట్కి ఏమన్నా?
హార్ట్ ప్రాబ్లం కాదు, డాక్టర్ మాధురి ప్రేమలో పడ్డాడు.
ఛ,
నువ్వు తొందరపడుకుంటే వాళ్ళు తొందరపడతారు.
ఉండు, వాడి సంగతి ఏంటో ఇప్పుడే తేల్చేస్తాను.
తెలుసు తెలుసు.
హలో ఉషా.
తమరు వచ్చినట్టు దగ్గక్కర్లేదు, డైరెక్ట్గా మ్యాటర్కి వచ్చేయి.
ఏంటి, ఎవరో అమ్మాయిని ప్రేమించావట?
ఆ అబ్బాయిని ప్రేమిస్తే బాగోదని.
అంత బాగా నచ్చిందా?
హైట్ నాకంటే తక్కువ, వెయిట్ నీకంటే ఎక్కువ, ఇక అందం చందం.
నాన్న కండిషన్ నీకు తెలుసుగా, నీ ఇష్టం వచ్చిందాన్ని ప్రేమిస్తావా?
నీకు ఇష్టం వచ్చిన చేసుకోమ్మా.
బోడి నువ్వేంటి, అమ్మా నాన్న ఉన్నారు, ప్రేమ గిమ కుదరదు.
నసాప్తావా?
ఏంట్రా మీరు ఇంకా పడుకోలేదా?
విన్నావా మాస్టర్ రంకే? నువ్వేం టెన్షన్ పడకు, వెళ్ళి పడుకో. రేపు పొద్దున్నే నీ డౌట్లన్నీ తీరుస్తాను. వెళ్ళు తల్లి.
చాలేరా,
Good morning doctor.
Good morning.
ఇది మా చెల్లెలు ఉష. రాత్రంతా నిద్రపట్టక తెగ టెన్షన్ పడిపోతుంది. దీన్ని మొత్తం టెస్ట్ చేసి రోగం ఏంటో చెప్పండి.
I see, కూర్చోండి.
నేను కూర్చోడానికి పడుకోవడానికి రాలేదు, నాకే రోగం లేదు.
మీరు చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నారు.
చెప్పానుగా డాక్టర్, నుంచోదు కూర్చోదు, ఒకటే నస. మీరు తొందరగా ట్రీట్మెంట్ మొదలు పెట్టండి.
రేయ్, ఆ ట్రీట్మెంట్ ఏదో నాకు కాదు, నీకివ్వాలి.
కూల్ డౌన్, నీ ప్రాబ్లం నాకు అర్థమైంది. I'm doctor Madhuri, నీ కాబోయే వదిన్ని.
వాట్?
అవును, బుచ్చిబాబు చెల్లెలు.
కొయ్, బుచ్చిబాబుకే చెల్లెలుంటే నాకెందుకు టెన్షను?
చూడు, నాకంతా తెలుసు. అందుకే తనకు ఒక చెల్లెల్ని, నీకు ఒక వదిన్ని చూసి పెట్టాను. 2 in 1.
ఇప్పుడు నీ టెన్షన్ తగ్గిందా?
I'm so happy. ఇంత అందమైన వదిన చూసి పెట్టినందుకు thanks అన్నయ్య.
Okay.
Hi sister.
Sister కాదు, డాక్టర్.
తెలుసు, డాక్టర్ సిస్టర్.
మీరు?
చెప్పానుగా, ఉషా కాబోయే వుడ్ బి.
మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే వుడ్బి నుండి హస్బెండ్ అయిపోతాను.
అలాగే అన్నయ్య.
అన్నయ్య, ఆహా, నా జన్మ ధన్యమైపోయింది.
మరీ అంత మురిసిపోబాక, లెక్కలు తేడా వస్తే మాస్టర్ ఎరగదీస్తారు. ముందు అక్కడ పాస్ అవ్వాలి.
అయితే ఇప్పుడు ఏం చేయాలి?
కుట్రా.
కుట్రా?
అదే మంచి ప్లాన్ వేయాలి.
డన్.
కమాన్.
ఓకే.